ఇదైతే చాలా హిట్ అయిన డ్రెస్ ఏనండి. ఇలా బనారసి జరీ వర్క్తో వస్తుంది. ఇక్కడంతా సింపుల్గా వర్క్ వచ్చేసి త్రీ బై ఫోర్ స్లీవ్స్, ఇలా బ్యూటిఫుల్గా టాజిల్స్ వస్తాయి.
ఇలా వర్క్ దుపట్టా కూడా వచ్చేస్తుంది.
ఓకే,
ఫ్లేర్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఫోటో షూట్స్కి అంతా కూడా అద్దరిపోతుంది.
బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్ అండి. ఇలా స్లీవ్స్ కూడా మంచిగా వర్క్ అయితే వచ్చింది. మస్లిన్ లాగా వచ్చిందండి మెటీరియల్. ఇక్కడంతా ఇలా స్కాలపింగ్ స్టైల్ లుక్ అనమాట విత్ దుపట్టా. అండ్ బాటమ్ వచ్చేసి ఇలాంటి ప్రింట్తో వచ్చింది. ఇక్కడ సింపుల్ వర్క్తో వస్తుందండి, మంచి మగ్గం వర్క్ స్టైల్. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా షిమరీలో. వీటన్నిటికి లైనింగ్స్ కూడా వస్తాయా?
ఎస్, అన్నీ విత్ లైనింగ్.
సో ఇది Vatican silk kind of material అండి. ఇక్కడంతా కూడా సింపుల్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇక్కడంతా కూడా మంచి జరీ వర్క్ అది ఇచ్చారు. ఓకే
ఇదైతే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది వర్క్ ఇలా వచ్చేస్తుంది.
ఓకే
ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో కూడా. ఈ లాంగ్ ఫ్రాక్స్ ఫ్లేర్ కూడా చాలా పెద్దగా వస్తుంది. ఇందులో టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. పింక్ ఒకటి ఉంది, ఈ కలర్ ఒకటి ఉంది. M to double X L.
cotton kind of material.
Yes,
ఇక్కడంతా ప్యాడ్స్ వచ్చాయి, లాంగ్ స్లీవ్స్. ఒకసారి ఐరన్ చేసి నీట్గా వేసుకుంటే బాగుంటుంది.
ఇది చాలా సూపర్గా ఉంది.
సాఫ్ట్ కాటన్, మల్ కాటన్ లాగా.
ఎస్,
ఇక్కడంతా కొంచెం thread embroidery work. Hi all, నమస్తే, welcome back to Bsmart Everyday. Rajis కలెక్షన్స్లో అఫోర్డబుల్ రేంజ్లో dresses ఉంటాయి కదా. ఈఎంఐ ఏంటంటే కొత్త న్యూ లొకేషన్కి ఇంకొక బ్రాంచ్ లాగా హోల్సేల్ ప్రైజెస్లో స్టార్ట్ చేశారండి. ఇది సికింద్రాబాద్ హబ్సీగూడ స్ట్రీట్ నెంబర్ ఎయిట్లో సిరీస్ హాస్పిటల్ పక్కనే పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. సో ఇక్కడ ఏమేమి ఉంటాయో రాజీని అడిగి తెలుసుకుందాం. Hi Raji.
Hi madam.
Raji's collections previous shop అక్కడే ఉంటుందా?
అక్కడే ఉంది.
ఓకే, అదే రోడ్లో.
ఇది ఇంకోటి, ఇంకొక షాప్ ఇది. ఇందులో అదే రోడ్లోనే బిసైడ్ సిరీస్ హాస్పిటల్ పక్కనే పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా dress materials, single tops, nighties, party wear collection అన్నీ కూడా మీరు లో ప్రైస్లో చూడొచ్చు. లెహెంగాస్ కూడా ఉన్నాయి, ప్యాంట్స్తో సహా అన్నీ ఉన్నాయి కూడా.
ఓకే ఓకేరా. సో ఫస్ట్ మనం త్రీ పీస్ చూపిస్తున్నామా?
Yes, three piece party wear collection చూపించేద్దాం.
okay. సో ఇది కొంచెం షిమరీ కైండ్ ఆఫ్ మెటీరియల్తో ఇక్కడ సింపుల్ వర్క్తో వస్తుందండి. మంచి మగ్గం వర్క్ స్టైల్. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా షిమరీలో. వీటన్నిటికి లైనింగ్స్ కూడా వస్తాయా?
ఎస్, అన్నీ with lining.
Okay, so linings ఉంటాయి. బాటమ్ చూపిద్దామా?
బాటమ్ కాంట్రాస్ట్ వస్తుంది దుప్పట్టాతో.
ప్రైస్ రేంజ్ మా?
ప్రైస్ వచ్చేసి only eleven fifty rupees, shipping extra ఉంటుంది.
Shipping additional. Okay, so medium to double X L ఉంటాయి.
yes, మన షాప్ టైమింగ్స్ కూడా టెన్ థర్టీ టు నైన్ వరకు ఉంటుంది.
ఓకే ఓకే
సండే కూడా ఓపెన్ ఉంటుంది షాప్.
ఓకే. ఇది ఇంకో కలర్ కాంబినేషన్ అండి.
ఎస్, అన్నీ కూడా కాంట్రాస్ట్ దుపట్టా, కాంట్రాస్ట్ ప్యాంట్ వచ్చేసింది.
ఓకే
M to double X L, price only eleven fifty rupees, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
okay అమ్మా. ఓకే, వీటికి ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుందా రాజీ?
ఎస్ ఉందండి. cash on delivery అయితే లేదు.
Video call కుదురుతుందా?
వీడియో కాల్ ఓన్లీ బల్క్ వాళ్ళకైతే ఉంటుంది. ఇది ఓన్లీ నేను సింగిల్ పీస్ ప్రైజే చెప్తున్నా. బల్క్ కావాలంటే గిన బల్క్ మీరు మెసేజ్ చేసి మీ షాప్ ఉన్నట్టు విజిటింగ్ కార్డ్ అలా పెడితే బల్క్ గ్రూప్ వేరేది ఉంది, అందులో జాయిన్ చేస్తాం.
ఓకే అమ్మా.
ఇది కూడా అంతే అండి, price only eleven fifty rupees. మొత్తం అంతా కూడా హ్యాండ్ వర్క్తో వచ్చేస్తుంది. Price only eleven fifty, shipping extra ఉంటుంది.
హైదరాబాద్లో ఉంటే మీరు ఒకసారి విజిట్ అయ్యి చూడండి అసలు అంతా కూడా. యా, సో ఇంకో colour combination, simple work, ఇలా దుపట్టా కూడా మంచి కలర్ఫుల్గా వచ్చింది డిజిటల్ ప్రింట్తో.
Yes, eleven fifty.
Okay. So ఇది కొంచెం మస్లిన్ లాగా వచ్చిందండి మెటీరియల్. ఇక్కడంతా ఇలా స్కాలపింగ్ స్టైల్ లుక్ అనమాట. లెవెన్ ఫిఫ్టీనే ఇది కూడా విత్ దుపట్టా అండ్ బాటమ్ వచ్చేసి ఇలాంటి ప్రింట్తో వచ్చింది. ఓకే
ఇందులో ఇంకో colour combination.
Okay, Rani pink and ఇదండి రమా గ్రీన్. ఓకే, ఇవన్నీ లెవెన్ ఫిఫ్టీయేనా?
ప్రైజెస్ వచ్చేసి ప్రైస్ ట్యాగ్ ఉంటుంది eleven ninety five,
okay okay. So ఇది ఇంకొక డిజైన్ అండి.
thousand ninety five.
Okay, ఇది Roman silk material.
Price అయితే only thousand ninety five, shipping extra ఉంటుంది.
Okay ఓకే
అన్నీ విత్ లైనింగ్తోనే ఉంటాయి. Thousand ninety five
okay. So ఇది కూడా వీనెక్కనండి, థౌజండ్ నైంటీ ఫైవ్ రేంజ్లోనే. కలర్ కూడా ఒక డిఫరెంట్ కలర్ బాటమ్ వచ్చాయి. సో బాటమ్స్ అన్నీ కరెక్ట్ సైజెస్ వస్తాయి కదా?
correct exact sizes ఉంటాయి.
Okay okay
Thousand ninety five,
okay
eleven ninety five,
okay
eleven ninety five,
okay
thousand ninety five.
okay ma'am. So మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, లేదంటే షాప్ని విజిట్ అవ్వచ్చు. ఆ షాప్కి ఎవరు పోవాలి, ఈ షాప్కి ఎవరు రావాలి?
ఈ ఈ ఈ మెటీరియల్ ఎక్కడ తీసుకున్నా అక్కడ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. ఏ షాప్కి వచ్చినా కూడా అవైలబుల్గా ఉంటుంది.
ఓకే
Thousand ninety five,
okay మంచి గ్రీన్ కలర్ అండి, సింపుల్గా work.
eleven ninety five,
Okay
eleven ninety five.
okay, crushed dupatta వచ్చింది. సో ఇదేమో కొంచెం హాఫ్ పట్టు కైండ్ ఆఫ్ మెటీరియల్ ఉంటుంది కదా, అలాంటిదండి. కాంట్రాస్ట్ బాటమ్ అండ్ దుపట్టా వచ్చింది. Yeah
Price only eleven fifty rupees.
okay
Sizes అన్నీ కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి. ఇవి మాత్రం ఎం టూ త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
okay
Eleven fifty rupees, M to three X L, M to double X L.
okay రా Okay, అన్నీ M to double X L sizes.
Yes, twelve fifty rupees.
ఇది twelve fifty. Roman silk material పైన సింపుల్ థ్రెడ్ వర్క్ ఇలా వచ్చిందండి. దుపట్టా ఇలా ప్రింటెడ్లో.
Sir,
ఓకేరా. సో ఇది Vatican silk kind of material అండి. ఇక్కడంతా కూడా సింపుల్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇక్కడంతా కూడా మంచి జరీ వర్క్ అది ఇచ్చారు. ఓకే
సైజెస్ వచ్చేసి L to three X L thousand fifty five,
okay మా. సో ఇది కూడా వాటికన్ సిల్క్ మెటీరియల్లోని ఇలా థిక్ మెటీరియల్ ఉంటుంది. ఇలా సింపుల్ ఎంబ్రాయిడరీ, నెక్ లైన్లో వర్క్ ఇట్లా వచ్చిందండి. ఇదినా?
L to three X L thousand fifty five,
Okay okay
L to three X L thousand fifty five,
okay. So ఇది కూడా మనకి లెవెన్ ఫిఫ్టీ రూపీస్లోనే వస్తుందండి. లైట్ బేబీ పింక్ కలర్కి బ్లూయిష్ గ్రే కలర్ కాంబినేషన్తో dupatta.
L to three X L.
Okay అమ్మా.
ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఎల్ టు త్రీ ఎక్స్ఎల్ ఉందా ఇది కూడా?
Yes, L to three X L eleven fifty rupees.
okay Okay
కింద కూడా ఇక్కడంతా కూడా బార్డర్ లాగా వచ్చేస్తుంది.
ఓకేనా.
Eleven fifty rupees L to three X L.
Okay
మన దగ్గర కాటన్ కూడా ఉన్నాయి, సింగిల్ పీస్ kurthis కూడా ఉన్నాయి, dress matierals కూడా ఉన్నాయి.
తర్వాత చూద్దాం. వీటి తర్వాత త్రీ పీస్ dresses తర్వాత అవి కూడా చూద్దామండి.
Yes, nine forty five rupees.
Okay,
M to double X L price only nine forty five rupees.
So ఇదంతా కూడా మంచిగా వర్క్ అయితే వచ్చింది. ఓకేరా.
చాలా హెవీగా వచ్చేసింది వర్క్ కూడా. M to double X L price only thousand ninety five.
Okay,
Dupatta కూడా చాలా గ్రాండ్గా వచ్చేసింది.
ఇలా జరీ వర్క్తో వచ్చిందండి. Twelve fifty rupees only, Roman silk.
Yes, M to double X L.
Okay,
ఇవన్నీ అంతే twelve fifty range.
ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లోనే అండి. దుపట్టా ఇలా జరీ వర్క్తో వచ్చింది.
M to double X L, M to double X L.
Okay, so
ఇది మాత్రం ప్రైస్ ఎక్కువ ఉంది, thirteen ninety five.
Okay, అంతా ఓవరాల్గా జరీ వర్క్తో వచ్చింది.
Yes
ఇక్కడ కూడా సింపుల్ వర్క్ కూడా ఇచ్చారండి. ఓకే, అందులోనే ఇంకో కలర్ అనమాట.
yes M to double X L thirteen ninety five.
Okay
ఇది ఇందాక చూపించిన దాంట్లోనే colour. Twelve fifty rupees M to double X L.
okay, So ఇదైతే చాలా హిట్ అయిన డ్రెస్ ఏనండి. ఇలా బనారసి జరీ వర్క్తో వస్తుంది. ఇక్కడంతా సింపుల్గా వర్క్ వచ్చేసి త్రీ బై ఫోర్ స్లీవ్స్, ఇలా బ్యూటిఫుల్గా టాజిల్స్ వస్తాయి. సో ఇది కూడా మనకి only twelve ninety five.
Twelve ninety five.
Dress చాలా బాగుంది. అందులోనే ఇంకో colour option. Okay okay okay.
Twelve ninety five.
So ఈ సెక్షన్ అంతా హాఫ్ sarees అండ్ dresses కూడా ఉన్నాయి.
Yes, half sarees కూడా అన్నీ మనకు లో ప్రైజెస్లో ఉంటాయి.
ఓకే మా. ఆహా,
Fifteen seventy five.
Okay. So ఇలా బిగ్ బార్డర్ తోటి లైనింగ్ ఉంది and dupatta set, unstitched lehenga and semi stitched ఉంది.
Blouse కూడా వస్తుంది. Yes yes semi stitched,
దు బ్లౌజ్ అయితే అన్స్టిచ్డ్ వస్తుంది.
బ్లౌజ్ unstitched వస్తుంది.
ఓకే అమ్మా.
ఇందులో ఉన్న మోడల్ ఇలా వచ్చేస్తుంది.
ఓకే
ప్రైస్ వచ్చేసి ఇది సిక్స్టీన్ ఫిఫ్టీ,
ఓకేరా.
eighteen hundred rupees. ఇలా అంతా కూడా కిందంతా కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది.
యా, సింపుల్గా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అది వచ్చింది. ఓకే,
నెక్స్ట్ అన్నది ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇలా వచ్చేస్తుంది.
అంటే డిజైన్కి ఒకటి పెట్టారా?
ఎస్,
ఓకే అమ్మా.
ప్రైస్ వచ్చేసి ఇది సెవెంటీన్ ఎయిటీ రూపీస్.
ఓకే, దీని బ్లౌజ్ ఎక్కడ ఉంటుందిరా?
బ్లౌజ్ వచ్చేసి లోపల అటాచ్డ్ ఉంటుంది.
ఓకే, సో దీనికైతే ఇలా వచ్చిందండి వర్క్.
ఇలా వచ్చేస్తుంది.
ఓకే, దీనికి క్లియర్ ఫోటో ఏదైనా ఉంటుందా?
ఉంటుంది.
Okay,
Next colour option.
ఈ డిజైన్ నచ్చితే ఇందులో మళ్ళీ కలర్స్ ఉంటాయి.
Yes,
okay, ఎన్ని కలర్స్ ఉంటాయి రాజీ?
ఫోర్ కలర్స్ ఉంటాయి. Fourteen ninety five.
Okay okay,
Two thousand rupees. ఇది బాగా హిట్ అయిన మోడల్.
ఓకే.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్. నెక్స్ట్ ఇది two thousand seven hundred rupees with can can వస్తుంది.
హెవీగా Banarasi.
ఎస్, ఇందులో కూడా సిక్స్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే, ఇట్లా ప్యాడింగ్ అది ఉంటుంది.
ఎస్,
సో ఇదంతా కూడా మీకు చినాన్తో వర్క్ ఇట్లా వచ్చిందండి. ఓకే.
నెక్స్ట్ మోడల్ ఇలా వచ్చేస్తుంది.
Okay.
Price seventeen eighty rupees.
ఓకేరా.
ఇందులో కూడా ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ ఇది దుపట్టా కూడా ఇలా బాగా గ్రాండ్గా వచ్చేస్తుంది. Two thousand three hundred rupees.
Okay అమ్మా.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
సో ఇది కూడా మీకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, బనారసి మెటీరియల్ స్టైల్లోనే.
ఎస్, అన్నిట్లోనూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. విజిట్ అయితే షాప్ని ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు. ఇదైతే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది వర్క్ ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో కూడా.
ఓకేనా, two thousand.
ప్రైస్ వచ్చేసి two thousand rupees.
Okay.
Next ఇది చిన్న టైప్లో ఉంది మెటీరియల్ అంతా. మన దగ్గర స్టిచ్డ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి.
ఓకే.
ఇదైతే semi stitched,
Lehenga semi stitched, blouse unstitched వస్తుంది.
yes blouse unstitched. Dupatta two and half meter వచ్చేస్తుంది.
Okay, price range one triple nine అండి. Okay.
Two thousand rupees.
So ఇది ఒక డిజైన్ ఉంది. ఇందాక చూసిన దాంట్లో ఇది ఇంకొక కలర్.
ఇది ఇంకొంచెం ఇంకా కొంచెం హెవీగా ఉంది.
Two three టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇక్కడంతా ఎంబ్రాయిడరీ అలా వచ్చింది.
ఎస్,
ఇక్కడేమో మనకి దుపట్టా ఇలా వస్తుంది.
దుప్పట్టా కూడా బాగా గ్రాండ్గా వచ్చేస్తుంది.
ఓకే. ఓకే, నెక్స్ట్ ఇటువైపు ఉందా?
నెక్స్ట్ ఇలా లాంగ్ ఫ్రాక్ దుప్పటాస్ కూడా ఉన్నాయి. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మనతో.
ఓకే.
హెవీగా వచ్చేస్తుంది వర్క్ అంతా కూడా. ఇలా M to double X L వరకు ఉన్నాయి.
okay.
Price only eighteen fifty rupees.
Okay అమ్మా.
Flare కూడా చాలా పెద్దగా వచ్చేస్తుంది. ఇందులో కూడా అంతే. ఇందులో వచ్చేసి ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, బట్ సింగిల్ చూపిస్తున్నాం. ఇది వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి వర్క్ దుప్పట్టా వస్తుంది. M to double X L, price only fifteen hundred rupees.
Okay.
Next ఇది వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్. కిందంతా కూడా వర్క్ వచ్చేస్తుంది. M to double X L, price only eighteen fifty rupees.
Okay. Okay అమ్మా.
ఇందాక చూపించిన దాంట్లోనే ఇది colour option white. Next model next వచ్చేసి ఇది M to double X L, price only seventeen hundred rupees. ఇలా వర్క్ దుప్పట్టా కూడా వచ్చేస్తుంది. ఫ్లేర్ కూడా చాలా పెద్దగా ఉంటుంది.
ఓకే,
ఫోటో షూట్స్కి అంతా కూడా అద్దరిపోతుంది.
బాగుంటుంది, రీజనబుల్ ప్రైస్ అండి. ఇలా స్లీవ్స్ కూడా మంచిగా వర్క్ అయితే వచ్చింది. ఓకే. సో ఇది కూడా ఇవన్నీ ఇంకా డిఫరెంట్ డిజైన్స్ అదే ప్యాటర్న్స్లో.
Yes, different different designs.
Okay. So ఇది కూడా మనకి ష్రగ్ స్టైల్.
ఇందులో టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. రెడ్ ఉంది, ఇది ఒకటి ఉంది. M to double X L, price only fifteen hundred rupees.
Okay అమ్మా.
ఇందాక చూసిన దాంట్లో ఇది colour options.
Okay.
Price only seventeen hundred rupees, M to double X L.
ఓకేరా. సో వీటికంతా లైనింగ్స్ అవి వస్తాయా?
అన్నీ కూడా With lining, అన్నీ కూడా విత్ లైనింగ్ ఉంటుంది.
okay. ఓకే.
సో ఇలా సాఫ్ట్ ఆర్గాన్జా, సారీ మనకి జార్జెట్ మెటీరియల్, ఇక్కడేమో బనారస్ మెటీరియల్, స్లీవ్స్కి ఇలా వర్క్ వచ్చింది. ఇంకా దీనికి డిస్క్రిప్షన్ కూడా ఉంటుంది క్లియర్గా.
దుప్పట్టా అంతా కట్ వర్క్ వచ్చేస్తుంది. అవును,
ఒకవేళ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకునే వాళ్ళు తీసుకోవచ్చు అది.
ఇవైతే ఇంకా హెవీగా ఉంటుంది ఇట్లా.
Okay.
Price only eighteen fifty rupees, M to double X L.
Okay.
Next ఇందులో వచ్చేసి సిక్స్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
నేనైతే గ్రూప్లో అప్డేట్ చేస్తాను, మీరు హాయ్ అని పెట్టినా కూడా నేను దీంట్లో కలర్స్ పంపించేస్తాను.
Okay.
M to double X L price only fifteen hundred rupees.
ఓకేనా.
ఇది వచ్చేసి eighteen fifty rupees, M to double X L వరకు ఉంది.
ఓకే.
నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ.
ఓకే.
ఇది ఇందాక చూపించిన కలర్ దాంట్లో option fifteen hundred only.
So కింద దీనికి ఇట్లా ప్యాడింగ్ అది వచ్చిందండి సింపుల్గా. ఓకే, వేస్తే బాగుంటాయి, గ్రాండ్ లుక్ ఉంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీగానే వస్తాయి.
దుపట్టాలు వచ్చేసి Fifteen hundred.
Okay.
ఇది వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. దుపట్టా మాత్రం హాఫ్ శారీ కొన్నంత దుపట్టా ఇచ్చేస్తారు ఇలా.
ఎంత పడుతుందా?
Price only fifteen hundred, free size వచ్చేస్తుంది అది.
ఓకే. సో వాళ్ళు సైజ్ వైజ్
ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి. నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి మనతోన. ఈ లాంగ్ ఫ్రాక్స్ ఫ్లేర్ కూడా చాలా పెద్దగా వస్తుంది. దీంట్లో టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. పింక్ ఒకటి ఉంది, ఈ కలర్ ఒకటి ఉంది. M to double X L price only thirteen fifty rupees.
చాలా రీజనబుల్ అండి. ఇలా జార్జెట్ వెరైటీస్.
ఇందులో వచ్చేసి త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. Price only thirteen hundred rupees, M to double X L.
Okay.
ఇందులో టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. M to double X L price only thirteen hundred rupees.
Okay మా.
ఇదైతే మన own stitching, price only twelve hundred rupees, M to three X L వరకు ఉన్నాయి.
Okay.
Price only twelve hundred, shipping extra ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఇందాక ఇందాక ఫస్ట్ చూసిన దాంట్లో Colour.
ఇందాక చూసిన దాంట్లోనే colour. Okay, three colours ఉన్నాయన్నారుగా.
yes, Next ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లోన, price only twelve hundred rupees, free size వచ్చేస్తుంది.
Okay మా. ఓకే.
నెక్స్ట్ ఇది కూడా అంతే, triple nine.
Okay, only triple nine, shipping additional.
Yes, shipping extra ఉంటుంది.
Okay మా.
నెక్స్ట్ ఇది అట్లే దీంట్లో టూ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. చాలా పెద్దగా ఉంటుంది ఫ్లేర్ కూడా. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు price only thirteen hundred rupees. Hands కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇది ఇది కూడా డోలా సిల్క్లోనే ఇలా వచ్చేస్తుంది.
Okay.
Price only twelve hundred rupees.
Okay.
ఇది త్రిపుల్ నైన్.
ఓకేనా.
నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇవి మన ఓన్ స్టిచ్చింగ్. ఇవి ఇవి స్టిచ్ చేస్తున్నాం. మీరు బయట ఎక్కడ చూసుకున్నా ఎయిటీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మన దగ్గర only seven fifty rupees with lining ఉంటుంది.
ఓకే.
అన్ని విత్ లైనింగ్ ఉంటుంది. M To three X L వరకు ఉంటాయి.
okay. సో సైజింగ్ అంతా ఇప్పుడు త్రీ ఎక్స్ఎల్ అంటే త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి వచ్చిద్దా?
ఎస్,
ఓకే.
నెక్స్ట్ ఇది కూడా అంతే అండి, డోలా సిల్క్లోనే ప్రైస్ ఓన్లీ త్రిపుల్ నైన్.
ఇది మనకి యానిమల్ ప్రింట్ తోటి వచ్చాయి.
అవును.
ఓకేరా.
నెక్స్ట్ ఇందులో వచ్చేసి టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకు. మెరూన్ కలర్ ఒకటి, ఇది ఒకటి. Price only thirteen hundred rupees.
ఓకేరా.
నెక్స్ట్ ఇది ఇందాక చూపించిన దాంట్లో colour option.
Okay.
Next model ఇది ఒకటి ఉంది.
ఓకే, ఇలా tyre style stitching.
Price only thirteen hundred rupees.
Okay, ఇది ఒక డిజైన్ మనం ఇందాక ఆల్రెడీ చూసాము. Okay
Next crop top section కూడా ఉంది మనతోన. ఈ క్రాప్ టాప్స్ అయితే మన ఓన్ స్టిచ్చింగ్ అండి, మీకు ఎక్కడ దొరకదు. Price only two thousand rupees.
okay, cotton kind of material.
Yes.
ఇక్కడంతా ప్యాడ్స్ వచ్చాయి, లాంగ్ స్లీవ్స్. ఒకసారి ఐరన్ చేసి నీట్గా వేసుకుంటే బాగుంటుంది. ఓకే
నెక్స్ట్ ఈ మోడల్, ఇది కూడా మన ఓన్ స్టిచ్చింగ్ అండి. బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. దీంట్లో త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే
నెక్స్ట్ ఇది వచ్చేసి సాటిన్ ఫ్యాబ్రిక్లో అండి. దీనికి వచ్చేసి బర్బరీ సిల్క్ బ్లౌజ్ ఇచ్చేసారు. ఇందులో కూడా త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకేరా.
నెక్స్ట్ ఈ మోడల్ బాగా హిట్ అయిన మోడల్, పెప్లం బ్లౌజ్ వచ్చేసి.
సో ఇది ముందు నుంచి కూడా ఉంది కదా కాటన్లో.
అవును, Price only sixteen hundred.
ఓకేరా.
ఇవే కాకుండా మనతో వచ్చేసి స్టిచ్డ్ బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి. చినాన్ ఫ్యాబ్రిక్లోన వచ్చేస్తాయి. చినాన్ ఫ్యాబ్రిక్లో విత్ స్టిచ్డ్ బ్లౌజ్.
ఓకే
ఇది ఒకటి తీద్దాం. ఇలా వచ్చేస్తుంది, స్టిచ్డ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. Price only fifteen hundred rupees.
okay ఓకేరా.
M to double X L వరకు ఉన్నాయి. దీంట్లో కూడా చాలా కలర్ ఆప్షన్.
ఓకే, ఇవి కూడా త్రీ పీసెస్ అయినా రాజీ?
Three piece sets M to double X L వరకు ఉన్నాయి.
okay అమ్మా.
Price only nine fifty rupees.
ఓకేరా.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
బాటమ్ చూపిద్దాం. వైటా?
Yes,
yeah, so white bottom వచ్చిందండి. ఇదంతా ఇలా హకోబా స్టైల్ వర్క్ అది వచ్చింది.
ఒకటి
ఇంకో డిజైన్. వీటిలో కొన్నిటి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. So
price only eight forty five rupees.
Okay అమ్మా.
M to double X L. Next అండి, M to double X L thousand seventy five rupees.
Okay
Next ఇది బాటిక్లోన thousand seventy five rupees M to double X L.
Okay
Next ఈ కలర్ చాలా సూపర్గా ఉంది, fifteen ninety five rupees.
ఓకేరా.
So ఇది కాస్ట్లీ ఉంది. సైజెస్ వచ్చేసి yes
కొంచెం కాటన్ మెటీరియల్, ఇక్కడంతా కొంచెం థ్రెడ్ ఎంబ్రాయిడరీ, ఇదేమో ప్రింట్ వచ్చిందండి. సెల్ఫ్ కలర్లో బాటమ్ ఇచ్చారు. బాటమ్కి కూడా సింపుల్ వర్క్ ఉంది.
M to three X L.
Okay, so maximum triple ఎక్స్ఎల్లో కూడా చాయిస్లు ఉంటాయి.
Yes, four X L five X L కూడా ఉన్నాయి.
Okay ఓకేరా.
సో అవి నెక్స్ట్ వీడియో అలా ప్లాన్ చేద్దాం. Nine ninety five rupees M to double X L.
కాటన్లో ఇది.
Yes, pure కాటన్లో అనార్కలి టైప్ వచ్చేసింది.
ఓకే అమ్మా.
నెక్స్ట్ ఈ కాటన్ అయితే ఫుల్లీ డిమాండెడ్.
సో సింపుల్గా మిర్రర్ వర్క్ వచ్చి ఇట్లా ఫ్లిప్ కాలర్ నెక్ వచ్చేసి.
ఎస్, ఇలా వచ్చేస్తుంది.
ఓకే
Price only twelve ninety five M to double X L.
ఓకేరా.
Eight fifty rupees M to double X L.
okay అమ్మా.
ఇందులోనే colour option M to double X L. Dupatta చాలా బాగుంది. దుపట్టా చాలా పెద్దగా కూడా ఉంది.
Okay, two colour చాయిస్తో.
Yes, eight fifty rupees.
Okay అమ్మా.
Next అండి, ఇది చాలా సూపర్గా ఉంది.
సాఫ్ట్ కాటన్, మల్ కాటన్ లాగా ఇక్కడంతా కొంచెం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్.
ఎస్, ఇది వచ్చేసి fifteen ninety five rupees M to three X L.
Okay అమ్మా.
Next ఇక్కడ నుంచి కార్డ్ సెట్స్ చూపిస్తాను.
ఓకే,
Co-ord sets price only five eighty five rupees.
Five eighty five రూపీస్లో.
Yes, M to double X L A line టైప్లో వచ్చేసింది.
okay.
నెక్స్ట్ ఇది కూడా pure cotton, seven fifty rupees.
Okay మా.
ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. M to double X L. Next model eight fifty rupees, M to double X L.
ఓకేరా.
ఇందులో వచ్చేసి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఈ two colours
ఓకేరా.
eight fifty eight seven fifty rupees, M to double X L.
Okay
ఇందులో త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది five eighty five rupees, M to double X L.
okay okay. Co-ord sets అన్ని M to double X L.
Yes
Okay. Batik ప్రింట్లో ఇది మీకు eight ninety five.
yes M to double X L eight ninety five rupees.
Okay.
Next ఇది కట్ వర్క్ దుప్పట్టా వచ్చేసింది.
దుపట్టా కూడా మనకి ఇలా వన్ సైడెడ్ వర్క్తో వచ్చారండి.
ఎస్, అన్నీ మిక్స్ చూపించేస్తున్నాం మేము. Eleven eighty five rupees.
ఓకేరా.
నెక్స్ట్ ఇది కలంకారీ టైప్లో వచ్చేసింది.
కాటన్లో.
Yes, pure cotton. Price అయితే only nine fifty rupees, only nine fifty, shipping కూడా ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకేమ్మా.
Next eleven ninety five rupees, M to double X.
ఓకేరా.
Next అండి ఇది daily wear,
Okay.
price only eight fifty rupees, shipping extra ఉంటుంది.
okay అమ్మా. ఓకే.
అన్నీ కూడా సేమ్ డేనే డిస్పాచ్ అవుతుందండి. Eleven eighty five rupees.
Okay.
Next cotton, ఇది cotton frocks, only one piece cotton frocks అండి.
Okay.
M to double X L six ninety five rupees.
Okay.
ఇది కూడా చాలా సూపర్గా ఉంది.
సో ఇది ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది ఇక్కడ సింపుల్గా. ఆఫీస్ వేర్కి బాగుంటుందండి.
Seven fifty five rupees,
okay. So ఈ ప్రింట్ కూడా చాలా బాగుంది. ఇక్కడంతా కొంచెం సింపుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
six ninety five rupees.
Okay.
అన్నీ కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయండి.
ఇది ఎలైన్ స్టైల్లో.
Seven seventy five rupees.
Okay అమ్మా.
ఇది వర్క్ టైప్ వచ్చేసింది, only frock, seven fifty five rupees.
Okay.
Next ఇది హ్యాండ్స్ లోపల అటాచ్డ్ ఉంటాయండి.
ఇక్కడ ఉన్నాయి.
Seven fifty rupees, M to double X L.
okay.
Next ఇది another frock,
khadi cotton లాగా ఉంది material.
yes, seven fifty rupees, M to double X L.
Okay.
Next Kalamkari, hands లోపల అటాచ్డ్ ఉంటాయి, seven ninety five rupees.
Okay.
Next అండి six eighty five rupees.
Colour combination భలే ఉందండి, yellow and light peachish pink. Okay,
ఇలా వచ్చేస్తుంది six ninety five rupees.
So కొత్త షాప్ కాబట్టి ఇలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. విజిట్ చేసి మీరు షాప్ చేసుకోవచ్చు. Okay, price range?
Seven eighty five rupees.
Okay, next frock Sarah?
Yes, Anarkali Anarkali three piece sets.
Okay
Price అయితే చాలా లో ప్రైజెస్లో ఉంటుంది. దుపట్టా కూడా చాలా హెవీగా ఉంటుంది. సైజెస్ కూడా మనకు ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. Price only thirteen ninety five rupees.
Okay అమ్మా.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి.
Yes, thirteen ninety five rupees M to double X L.
Okay Okay.
Thirteen ninety five rupees M to double X L.
So dupattas ఎంత ఉంటాయిరా వీటికి?
Dupatta టూ ట్వంటీ మీటర్స్ ఉంటుంది.
టూ ట్వంటీ ఉంటుంది. ఓకే,
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
మంచి కలర్ అండి, ట్రెండింగ్ కలర్ కదా మనకి.
కింద బార్డర్ కూడా వచ్చేసింది.
దుపట్టాలో కూడా అంతా వీవింగే.
Yes, thirteen ninety five rupees M to double X L.
Yeah, Okay
ఇవన్నీ అంతే థర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్.
ఓకేరా.
ఇది వచ్చేసి cotton piece, cotton Anarkali M to three X L వరకు ఉన్నాయి. Twelve ninety five rupees,
ఇక్కడంతా సింపుల్గా పింటెక్స్ అది ఇచ్చారు, అజ్రక్ ప్రింట్ వచ్చింది దుపట్టాకి.
twelve ninety five.
Okay
Next hand వర్క్లోన Anarkali
okay
thirteen fifty rupees.
okay, Dupatta కూడా ఇలా హెవీగా ఉంది. కలర్ కూడా ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్న కలర్ అండి.
నెక్స్ట్ అండి
Okay okay
only thirteen fifty rupees. ఇవన్నీ కూడా హ్యాండ్ వర్క్ దాంట్లో వచ్చేసాయి. ప్రైస్ కూడా చాలా లో ప్రైస్. అనార్కలి అంటే ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ.
ఓకే
అన్నీ rare colour combinations, only thirteen fifty,
okay
thirteen fifty,
okay
thirteen ninety five
okay అమ్మా.
M to double X L thirteen ninety five.
Okay, ఇవన్నీ frock designs.
Yes, thirteen ninety five.
Okay, ఇంకా ఇవి Okay simple cotton frocks కూడా ఉన్నట్టున్నాయి.
Cotton frocks, dress materials కూడా ఉన్నాయి. Kalamkari dress materials seven fifty eight fifty నుంచి కూడా స్టార్ట్ ఉన్నాయి.
ఓకే, సో దుపట్టా ఇది.
దుపట్టా ఓకే.
ఓకే,
నెక్స్ట్ ఇది final piece thirteen ninety five.
So ఇవి కాకుండా మీరు ఇటువైపున చూస్తే అన్నీ ఇట్లా డిస్ప్లేలో ఉంటాయండి. కొంచెం అటువైపు ఉండేటివన్నీ dress materials and
Pochampally dress materials ఉన్నాయి, ఇక్కత్ dress matierals ఉన్నాయి, అన్నీ కూడా లో ప్రైజెస్లో.
ఓకే, ఆ చివర మీకు Kalamkari frocks.
Kalamkari frocks.
Okay, so ఇలాంటి కలెక్షన్స్ అన్నీ మీరు విజిట్ అయి తీసుకోవచ్చు. All the best Raji.
Thank you madam.
So ఒకసారి విజిట్ అయితే అంత కొత్త షాప్ కాబట్టి షాప్ అంతా కొత్త కొత్త కలెక్షన్స్తో చాలా బాగున్నాయి. Thank you for watching.